లయన్స్ ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో మహాన్యాసపూర్వక ఏకాదశి రుద్రాభిషేకం. నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం మైపాడు గ్రామంలో కార్తీక మాసాన్ని పురస్కరించుకుంటూ శ్రీ భ్రమరాంబికా సమేత మల్లికార్జున స్వామి వారి దేవస్థానం నందు లయన్స్ ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా కోటి ఒత్తులతో అఖండ జ్యోతిని వెలిగించారు. అలాగే స్వామివారికి విభూతి, గంధం, నాటు ఆవు పాలతో అభిషేకాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వేల కొద్దీ భక్తులు పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు. ఈ కార్యక్రమంలో Lions Club Zone eleven chairman Sadhu Yashwant, మాజీ convener M Gautam, club president Bhaskar, secretary Vishwanath, joint treasurer N Adinarayana, I V Ramakrishna, Anil, Ravi, Lions Club సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
శివాయ. ఈరోజు నెల్లూరు పినాకిని లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో మైపాడు సముద్ర తీరం నందు వెలిసి ఉన్న శ్రీ భ్రమరాంబిక మల్లికార్జున వారి దేవస్థానం నందు కార్తీక వనభోజనములు మరియు మా త్రీ వన్ సిక్స్ జేలోని జోన్ లెవెన్ జోన్ చైర్మన్ గారైన సాధు యశ్వంత్ గారు వారు జోన్ సోషల్ నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా మా జోన్ లెవెన్ నుంచి వచ్చిన విచ్చేసిన లయన్ సభ్యులందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. ఇక్కడ ఈరోజు మహాన్యాసపూర్వక రుద్రాభిషేకం, అలాగే కోటి దీపోత్సవం, అఖండ కోటి దీపోత్సవం కూడా ఈరోజు వెలిగించడం జరిగింది మా మెంబర్స్ అందరి సహకారంతో. ఈ దీపానికి మా లైన్ మెంబర్ అయిన మోదం సూర్యప్రకాష్ గారు దీనికి దాతలుగా వ్యవహరించారు. వారికి మా పిఎస్టీ తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే ఈరోజు పిలిచిన వెంటనే ఇంతమంది లైన్ సభ్యులు ఇక్కడికి విచ్చేసి మమ్మల్ని ఆదరించిన దానికి ఇంకా బాగా మీరు ఎంతమంది వస్తే మేము అంత హుషారుగా మేము ఇక్కడ కార్యక్రమాలు కానీ అన్నీ చేసేదానికి సిద్ధంగా ఉన్నాం. అలాగే మా క్లబ్బు ప్రపంచంలోనే మెంబర్షిప్లో నాలుగో స్థానంలో నాలుగు వందల ఇరవై మంది మెంబర్స్తో నాలుగో స్థానంలో ఉంది. కాబట్టి మాకు ఈ ఎల్లవేళలా ఎన్నో సేవా కార్యక్రమాలు ఇప్పటి వరకు మేము జూలై ఒకటి నుంచి వెయ్యి వెయ్యి కార్యక్రమాలు సేవా కార్యక్రమాలు మా క్లబ్ మెంబర్ సహాయంతో మేము నిర్వహించడం జరిగింది. దీనికి సహకరించిన ప్రతి ఒక్క లైన్ మెంబర్కి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే మునుముందు మాకు ఇదే సహకారం అందించాలని, అలాగే ముందుండి మమ్మల్ని నడిపిస్తున్న పాస్ట్ ప్రెసిడెంట్స్ అందరికీ, అలాగే పీడీజీలకి కూడా మా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగా మాకు అన్ని విధాల ఈ కార్యక్రమాలు కానీ ఏ మేము ఏ మీటింగ్ పెట్టినా ఏ కార్యక్రమం చేసినా మాకు పూర్తిగా సహాయక సహకారాలు అందిస్తున్న ఐతా అనిల్ గారికి, అలాగే శ్రీరామ్ సూరి గారికి, లయన్ బాబా గారికి, ఇలా రామకృష్ణ, ఇంకా దయచేసి పేర్లు ఎవరు చెప్పా చెప్పలేదని అనుకోవద్దు, అందరూ కూడా సహకరిస్తున్నారు. ఒక ముఖ్యంగా మాకు చేదోడు వాదోడుగా ఉండి నడిపిస్తున్న వాళ్ళ పేర్లు మాత్రం చెప్పగలిగాము. ఇంకా కూడా ఉన్నారు, దయచేసి మర్చిపోయినందువల్ల ఏమీ అనుకోవద్దు. కాబట్టి ఈరోజు ఈ కార్యక్రమానికి మాకు ముఖ్య అతిథిగా విచ్చేసిన సాధు యశ్వంత్ గారికి హృదయపూర్వక స్వాగతం చెప్తూ వారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.